పసిపాపలని చూడకుండనే చితిమేసిన కషాయి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతల కాల్చి చంపిన రబందు మూకలు. నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిసినవు, నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిసినవు, మరిసి నేడు మానవత్వం ఎట్ల చంపినవు. పుడమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా. ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా. ఎందుకిచ్చెనో ఈ పాడు బ్రతుకులు, ఎన్నాళ్ళ ఖర్చునో ఎదిరించే రోజులు. నువ్వేసే అడుగులా నీ రాత మార్చుకో, నీ బ్రతుకు దారిలో బరిగీత గీసుకో. ఎదిరించి పోరాడిన వీరవనితలు, ఎదుకత్తు సాకలైలమ్మ పోరాట గురుతులు. ఎదిరించి పోరాడిన వీరవనితలు, ఎదుకత్తు సాకలైలమ్మ పోరాట గురుతులు. పుడమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా.
Super super super.
ఈ పుడమి తల్లి పాట పాడినందుకు నన్ను సంతోషించి నన్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ కొట్టండి. నన్ను ముందుకు తీసుకెళ్ళాలని మీ మీ అందరిని నేను కోరు కోరుకుంటున్నాను. మా village వచ్చేసి Eligedu, district Peddapalli. Thank you అండి, ధన్యవాదాలు.